ఈరోజు ఉదయం నుండి సంధ్యకు ఎందుకో మంచిగా అనిపించడం లేదు. సాయంత్రం అవగానే విపరీతంగా తలనొప్పి స్టార్ట్ అయింది. ఎడమ చేతి కూడా బాగా నొప్పి పెడుతుంది. కానీ ఈ నొప్పిని సాధారణంగా అందరు మహిళలు సాయంత్రం టీ తాగినట్టుగానే తమలో దాచుకుంటూ ఉంటారు. సంధ్య కూడా అలాగే ఆలోచించింది. రెస్ట్ తీసుకుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారని రాత్రికి భోజనాలు సిద్ధం చేసింది. భోజనాలయ్యాక కిచెన్లో ఉన్న పని అంతా చేసి పడుకోవడానికి వెళ్ళింది. తనకు ఉన్న ఆరోగ్య సమస్యల గురించి భర్త శ్రీధర్కు చెప్పింది. చాలా పని చేసావు కదా, దాని వలన నొప్పి వస్తూ ఉంటుందిలే అని తీయగా మాట్లాడాడు. అర్ధరాత్రి సమయంలో సంధ్యకు ఉన్నట్టుండి ఆ నొప్పి చాలా ఎక్కువైంది. ఆమెకు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా మారింది. కొంపతీసి ఇది హార్ట్అటాక్ అయితే కాదు కదా అన్న ఆలోచన సంధ్యకు రాగానే ఒళ్ళంతా ఒక్కసారిగా చెమటలు పట్టాయి ఆమెకి. భగవంతుడా, ఉదయం పాత్రలు క్లీన్ చేద్దామని సింక్లో అలాగే పెట్టాను, చెయ్యి నొప్పిగా ఉందని. నెయ్యి చేద్దామని ఉంచిన మీగడ గిన్నె అలాగే ఫ్రిడ్జ్లో ఉంది. బట్టలు రేపు ఉతుకుదామని అలాగే పెట్టేశాను. ఇంట్లో సెల్ఫ్లో బట్టలు అన్నీ చిందరవందరగా ఉన్నాయి. నేను ఎంత సర్దినా కూడా ఆయన పిల్లలు వాళ్లకు కావాల్సిన బట్టలు తీసుకొని సెల్ఫ్ను చిందరవందరగా చేశారు. వాటిని రేపు సర్దుదామనుకున్నాను. అన్ని పనులు ఎక్కడివి అక్కడే ఉన్నాయి. ఒకవేళ నేను ఈ రాత్రికి చనిపోతే అందరూ అంటారు ఫ్రిడ్జ్ని ఎంత చెత్తగా ఉంచిందో అని. బట్టలు కూడా ఎక్కడివి అక్కడే ఉన్నాయి. గిన్నెలు సరిగ్గా తోమలేదు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఉతికిన బట్టలు మడత కూడా పెట్టలేదు. అలాగే ఇంట్లో బియ్యం అయిపోవచ్చింది. మార్కెట్కెళ్ళి బియ్యం తీసుకురావాల్సి ఉంది. నేను చనిపోయాక నా దినకర్మ వరకు ఉండే వాళ్ళందరూ నా గురించి నేను ఇంటిని అస్సలు బాగా మేనేజ్ చేయడం లేదని నానా రకాలుగా తిట్టుకుంటారేమో అని అనుకుంటూ సంధ్య తనకున్న శారీరక బాధ కంటే మానసికంగా ఎక్కువ బాధను అనుభవిస్తుంది. వద్దు దేవుడా, ప్లీజ్ నన్ను ఈరోజు నీ దగ్గరికి తీసుకెళ్లకు. ఈరోజు నేను చనిపోవడానికి సిద్ధంగా లేను, నాతో పాటు ఈ ఇల్లు కూడా. అందుకే ప్లీజ్ నన్ను ఈ రోజుకు చంపకు. నేను రేపు అన్ని పనులు పూర్తి చేసుకొని ఇల్లంతా శుభ్రంగా పెట్టుకొని అంటూ అలా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆమె నిద్రలోకి జారుకుంది. ఉదయం లేచి తిరిగి తన రోజువారీ పనిలో నిమగ్నం అయిపోయింది. మన ఇల్లాలము ప్రశాంతంగా చావు కూడా చావలేము.